ఇది జనరల్గా మేము లాస్ట్ టైము హాస్పిటల్ కానీ ఓవర్ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కానీ కొన్ని ఇష్యూస్ అన్నీ రివ్యూ చేసాం. ఇది ఫాలో అప్ మీటింగ్. ఈ ఫాలో అప్ మీటింగ్లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఏవి రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక టెన్ ల్యాక్స్వి. ఇవి సిఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం. అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక అనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్కి కూడా అర్థం అవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం.
అది కూడా చెప్పండి. స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మంచిది.
నెక్స్ట్ మాట్లాడతాను. Okay, thank you.
Sir, ఇప్పుడు కేంద్రంలోను రాష్ట్రంలోను ప్లీజ్.
వీళ్ళు మాట్లాడిన తర్వాత మీరు ఏమన్నా మీరు మాట్లాడేది ఉందా? ఏమైనా మాట్లాడతారు?
ఆ సంజీవ్ నగర్ కానీ, అలాగే డొంక రోడ్డు కానీ, అట్లాగే మన నెహ్రూ నగర్ కానీ, శ్రీనగర్ కానీ ఉన్నటువంటి సీతానగర్ బ్రిడ్జెస్, శ్యామలా నగర్ బ్రిడ్జెస్, ఆర్ఓబీస్ గురించి డిపిఆర్స్ అన్నీ రెడీ అయినాయి. వాటి మీద కూడా సెంట్రల్ మినిస్టర్ గారు, అలాగే కలెక్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా దానికి కావాల్సినటువంటి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చి అది కన్స్ట్రక్ట్ చేయడానికి డిపిఆర్స్ రెడీ చేశారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ గురించి కూడా ఇప్పుడు డిపిఆర్ రెడీ అవుతుంది. సో ఎప్పుడు యాభై సంవత్సరాలు జరిగినటువంటి విధంగా just within span of two months only we are doing started work. ఇది పబ్లిక్ నోటీస్ నోటీస్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Thank you అమ్మ.
ముఖ్యంగా మన సెంట్రల్ మినిస్టర్ గారు కలెక్టర్తో సంబంధిత ప్రజాప్రతినిధులతో పీరియాడికల్ మీటింగ్స్ అనేవి చాలా సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఎందుకంటే మీటింగ్ కూడా ఏదో వేగ్గా మాట్లాడకుండా ప్రతిదీ కూడా ఆన్ పేపర్, యాక్షన్ ప్లాన్, ఎవరు ఎవరు చేయాలి, ఏ టైంలో చేయాలన్నది కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం, దానికి సంబంధిత అధికారులు కూడా రెస్పాండ్ చేయడం, ఏదైనా ఇబ్బందులు ఉంటే వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తెస్తే కలెక్టర్ గారు మంత్రి గారి దృష్టికి తీసుకురావడం, మా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు మంత్రి గారితో మాట్లాడడం అనేది ఒక కాంక్రీట్గా ప్రజలకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి సంబంధించిన వర్కులు మాత్రం యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నాయి. మా శాసనసభ్యులు చెప్పినట్టు టూ మంత్స్లో గత ఇరవై సంవత్సరాలుగా ఏవైతే పెండింగ్లో ఉన్నాయని అనుకుంటున్నామో అవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నాయి.
సార్, కొత్త టీపీఆర్ల కన్నా నంది వెలుగు రోడ్లో చాలా సఫర్ అవుతున్నారు పబ్లిక్.
అదే నంది వెలుగుదే తమరు చెప్పారుగా.
ఇన్కంప్లీట్గా బ్రిడ్జి కట్టేసి వదిలేశారు.
అవును,
ఇన్కమ్
దాని గురించి కొంచెం పట్టించుకోవాలి, ఎందుకంటే చాలా సీరియస్ ఇష్యూ అది.
అది కూడా పట్టించుకుంటున్నాం.
ఐదు సంవత్సరాలు కాలం వెళ్ళిపోయింది కళ్ళ ముందు.
అది ఫి
సో దాని గురించే ఇప్పుడు దాని గురించి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళది కూడా రావాల్సినటువంటి ఎస్కలేషన్స్ ఏమైనా ఉంటే దాని గురించి మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా పూర్తిగా డిపిఆర్ కాదు, ఆ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎస్కలేషన్స్ గురించి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది.
ఆ ప్రాజెక్ట్లో fifty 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 central government, fifty state. Central government ఇవ్వాల్సినవి అయిపోయినాయి. స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లేకపోవటం వల్ల వాళ్ళ షేర్ వర్క్ అయింది.
ఆ షేర్ వర్క్ అయింది.
స్టేట్ గవర్నమెంట్ దగ్గర మీకు తెలియదు ఏం లేదు, ఈ రోజున డబ్బులు లేవు. నేను కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మూడు నెలల్లోనో నాలుగు ఐదారు నెలల్లోనో అద్భుతాలు అయితే చేయలేము. ఇది ఎలక్షన్ ముందు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం.
పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి వైసీపీ ప్రభుత్వం ఉంది.
ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం.
దానివల్ల ప్రాబ్లం.
మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉంటాం. అందులో ప్రతి ప్రాజెక్టు కూడా రివ్యూ చేస్తూ ఉంటాం.
ఆరోగ్య శాఖ మీద, వైద్య వ్యవసాయ శాఖ మీద దృష్టి సారించిన కేంద్ర మంత్రి pemmasani రేపు నగరపాలక సంస్థ మీద దాని మీద ప్రక్షాళన చేసే దిశగా ఎప్పుడు దాని మీద చేయబోతున్నారు? దాని మీద
అది కూడా రేపు రేపు
రేపు మున్సిపల్
ప్రక్షాళన చేసే అవకాశం ఉందా?
రేపు రేపు రేపు
రేపు ఉన్నాయి. మున్సిపాలిటీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ అగైన్ వన్ టూ డేస్లోనో వన్ వీక్లోనో టూ వీక్స్లోనో ఇలా చేయంగానే అన్నీ జరి అయిపోవు. ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడంతా వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన కౌన్సిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం.
సార్, కౌన్సిల్ మీటింగ్ ఈరోజు జరపాలని మేయర్ నోటీస్ ఇస్తే ఇంతవరకు జరపలేదు. ఆయన ఈరోజు నిరసన తెలియజేశారు.
ఇక అన్నీ పాలిటిక్స్ మాట్లాడటానికి రాలేదమ్మా మేము.
మీరు
వినండి వినండి, ఇక్కడ ఏ సాధ్యమైనంత వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఇప్పుడున్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకి మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది. ఇప్పుడు ఎవరికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్టు బేసిస్ మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఇప్పుడు రైల్వే బడ్జెట్ ఉందనుకోండి, రైల్వే బడ్జెట్లో ఏం ప్రాజెక్టులు ఎట్లా ఎట్లా అనేది ఒక స్టేటు అడిగే దాన్ని బేసిస్ మీద మిగిలిన స్టేట్స్ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని డెఫినెట్గా వాళ్ళు ఈ రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు, చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. మా ఇండివిజువల్ లెవెల్లో డెఫినెట్గా ప్రాజెక్ట్ లెవెల్లో మాత్రం ఇప్పుడు మీరు సపోజ్ గుంటూరు చుట్టుపక్కల ఉన్నాయనుకోండి, దాదాపు పది పన్నెండు ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, రెండు వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ మీకు ఓవరాల్ బడ్జెట్లో రాకపోవచ్చు, బట్ ఈ పన్నెండు ప్రాజెక్టులు చేసుకోగలిగితే there will be lot of development. Outer ring road ఉంది అమరావతి చుట్టూ. అవుటర్ రింగ్ రోడ్ అనేది గడ్కరీ గారు శాంక్షన్ చేసింది, ఆల్మోస్ట్ అది పదిహేను వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. ఇవన్నీ కూడా బడ్జెట్లో ఒక్కోసారి రావచ్చు,
కొండమోడు ఖైరచర్ల రోడ్డు కూడా.
రోడ్లు కానీ ఇవన్నీ ఏంటంటే మీరు అన్నీ కలిపినప్పుడు అవి కేర్ఫుల్గా మనం డీల్ చేసుకోవాల్సిన అవసరం, సంయమనంతో వన్ బై వన్ ఇంతకుముందు జరిగిన తప్పులు జరగకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం చేయగలిగినన్ని చేసి పెట్టాం.
అదే ఇప్పుడు సీఎం గారు అడిగింది కూడా స్పెసిఫిక్గా ప్రాజెక్ట్సే అడిగారు. ఆయన కూడాను అంటే వేగ్గా నాకు ఇంత ఇచ్చేసేయండి అనేమి ఆయన అడగలేదు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి సపోర్ట్ చేయమని, ల్యాండ్ అక్విజిషన్లో హెల్ప్ చేయమను.
అంటే అవన్నీ అంటే బడ్జెట్లో అవన్నీ డీటెయిల్డ్గా వస్తాయో నాకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు పన్నెండు బడ్జెట్స్ మనం పెట్టామనుకోండి, ఈ పన్నెండు బడ్జెట్స్ బడ్జెట్లో పెట్టరు కదా, అవన్నీ ఓవరాల్గా వస్తాయి మీకు.
ఓవరాల్గా వస్తుంది.
సో ఇవన్నీ ఏంటంటే టైం will tell.
ఇప్పుడు ఓవరాల్గా ఎమ్మెల్యే నుంచి చీఫ్ మినిస్టర్ వరకు, ఎంపీ నుంచి కేంద్ర మంత్రుల వరకు అందరూ కూడా ప్రజల యొక్క సమస్యల మీదనే దృష్టి పెట్టారు తప్ప మరో రకంగా వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాలు ప్రజలు గాలికి వదిలేసి వాళ్ళ సొంత అజెండాతో వెళ్ళినటువంటి పరిస్థితి రెండు నెలలుగా ఎక్కడ కనబడడం లేదన్నది ప్రజల యొక్క విశ్వాసం.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి రోడ్డు మీద తిరిగిన ప్రతి నిమిషం ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది.
అంతే.
అతను రోడ్డు మీదకి వస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి అంత వెనక్కి వెళ్ళిపోతుంది. ఆయనకి ఎక్కడుంది హక్కు? చంద్రయ్య గారిని మాచర్లలో అతి కిరాతకంగా, అది రాజకీయ హత్య అంటే ఇది ఎవరో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగినటువంటి గొడవని దీన్ని రాజకీయం చేస్తారని చేయాలని చూస్తూ ఉన్నారు.
నడి రోడ్డు.
ఇది రాజకీయ హత్య ఎలా అవుతుంది? అది రాజకీయ హత్య. ఆ రోజు నువ్వేం చేసావు? బయటకు వచ్చావా? వెళ్ళావా మాచర్ల? హత్యలు చేసింది నువ్వు. ఈ రాష్ట్రాన్ని అత్యంత అవినీతిపయంగా, అత్యంత ఘోరంగా డెవలప్మెంట్ లేకుండా చేసావు నువ్వు. నీకెక్కడుంది అధికారం? ఢిల్లీలో ఎక్కడికి పోయినా ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడాలంటే అవమానకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరిని అడిగినా మీరు ఢిల్లీ కాదు, నేను నిన్న నార్త్ ఈస్టర్న్ అక్కడికి కూడా ఆయన ఖ్యాతి అక్కడికి కూడా వెళ్ళింది, ఇంక ఈయన గురించి చెప్తారు.
జై
కాబట్టి అతని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
దొంగే.